Hi friends, welcome to our channel mysiddu vlog, simple powerful. అయితే నెక్స్ట్ గేమింగ్ సెక్షన్కి అయితే వచ్చాము. మా సిద్ధు అయితే గేమింగ్ వెళ్దామని అన్నాడు. అక్కడికైతే వచ్చాము. ఏదో పెద్దగానే అయితే పట్టుకున్నాడు. ఇక స్టార్ట్ చేసాడు. అయితే గేమ్ అయితే స్టార్ట్ అయింది. నెక్స్ట్ వేరే గేమ్ దగ్గరికి వెళ్ళాడు. ఏదో తిప్పుతా ఉన్నాడు. ఇది వేరే గేము.
చూడు సిద్ధు.
ఇది ఒకటి వేరే గేమ్. చాలా గేమ్స్ అయితే ఉన్నాయి. నెంబర్ ఆఫ్ గేమ్స్ అయితే ఉన్నాయి.
పోరా.
పిల్లలకు చాలా యూజ్ఫుల్గా ఉన్నాయి. మావాడైతే అసలు తగ్గేదేలే, తిప్పుతూ ఉన్నాడు.
ఇప్పుడు ఆన్ చేస్తే ఆడేస్తాడు ఆడు.
ఇక మా వాడికైతే bike కనిపించింది. ఇక bike ఎక్కుతామని అలర్ట్ చేశాడు. ఇక bike ఎక్కాడు.
స్పెట్స్ ఇయ్యాడు.
bike అంటే మా సిద్ధుకి చాలా ఇష్టం.
కనిపించడం కాదు.
బైక్ని డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. దాన్ని అయితే చెక్ చేస్తూ ఉన్నాడు ఎలా ఆన్ చేయాలో.
స్టార్ట్. ఇలా స్టార్ట్ చేయడం.
ఇక స్టార్ట్ చేశాడు. Okay friends, thank you for watching and subscribe, like and share.